గాలివాన ఈ కథకి ఒక ముఖ్యమైన చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల యాభై రెండులో న్యూయార్క్ హెరాల్డ్ ట్రిబ్యూన్ వాళ్ళు నిర్వహించిన అంతర్జాతీయ కథానికా పోటీలో ఇరవై మూడు దేశాల నుండి యాభై తొమ్మిది కథలు ఎంపికయ్యాయి. అందులో పద్మరాజు గారు రాసిన సైక్లోన్ అంటే గాలివాన కథకి రెండవ బహుమతి లభించింది. ఇది కథకి ముఖ్యత్వం. ఈ కథకి ఇన్స్పిరేషన్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో బీభత్సమైన గాలివాన. ఇంకొక విషయం ఏమిటంటే, ఆ తుఫాను వచ్చినప్పుడు నాన్నగారు భీమవరంలో ఉండేవారు. ఆ రోజు రాత్రి ఆ గాలి, ఆ హోరు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని వాళ్ళిల్లు కూలిపోతుందేమో అని భయపడి వెంటనే పక్కనున్న ఫిజిక్స్ లెక్చరర్ గారి ఇంటికి వెళ్ళారు అమ్మా నాన్నగారు. కానీ దురదృష్టవశాత్తు ఆ గాలివాన తీవ్రతకి ఆ ఇల్లు కూలిపోయింది. అందరూ బయటపడ్డారు. బయటికి వచ్చి చూస్తే అమ్మ లేదు, ఆ ఇంట్లో చిక్కుకుపోయింది. ఇంకా నాన్నగారి క్షోభకి అంతం లేదు. వెంటనే ఆయన స్టూడెంట్స్ అందరూ చాలామంది వచ్చి మెల్లగా కూలిన గోడలోంచి అమ్మని బయటికి తీసే ప్రయత్నం చేశారు. కొన్ని గంటలు పట్టింది. విపరీతమైన టెన్షన్. ఆఖరికి అమ్మని బయటికి తీశారు. అసలు బయటికి తీశాక కూడా అమ్మ బతికుందో లేదో తెలీదు. ఎలాగో అమ్మ ఇరవై ఆరు ఫ్రాక్చర్లతో బతికి బయటపడింది. కానీ ఆ కొన్ని గంటలు గాలివాన కథలో రావు అనుభవించిన క్షోభంతా నేను అనుభవించాను, కానీ నేను మాత్రం రావుని కాదు అంటారు పద్మరాజు గారు. కథ చదువుతూ ఉంటే మనకి ఆ హోరు, ఆ వెర్రి గాలి, ఆ బీభత్సం అంతా వినిపిస్తూ ఉంటుంది. రావు గారు చాలా పద్ధతిగా నీతి నియమాలు ఉల్లంఘించకుండా జీవితం గడిపే మనిషి. ఇటువైపు బిచ్చగత్త ఆ రోజులో ఆ క్షణంలో బతికే మనిషి. నిన్నటి గురించి విచారము లేదు, రేపటి గురించి బాధ లేదు. ఏ నియమాలు లేవు, ఏ పద్ధతులు లేవు ఆమెకు. పూర్తిగా ఇలా విరుద్ధ స్వభావాలున్న ఇద్దరు వ్యక్తులు ఒక భయంకరమైన తుఫానులో కలిస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, అసలు వాళ్ళ పరిస్థితి ఏమిటి అన్నదే ఈ కథ. తీవ్రమైన బాధ లేక ఆందోళనలో ఒక ఆడ మొగ కలిసిన సందర్భాలలో శారీరకంగా చేరువై ఓదార్పు పొందిన సంఘటనలు చాలా ఉంటాయి. కానీ పద్మరాజు గారి ఈ కథలో అంతకు మించిన చేరువు, ఔదార్యం కనిపిస్తాయి. ఆయన భార్య పిల్లలు కూడా ఆమె వచ్చినంత దగ్గరగా ఎవ్వరూ రాలేదు అంటారు రచయిత. మానవ సంబంధాలు చాలా విచిత్రమైనవి. మనిషి చుట్టూ తనకి తానే వేసుకున్న నకిలీ పొరను చించేసి మనిషి యొక్క నగ్న సత్యాన్ని మన ముందు నిలబెట్టిన గొప్ప కథానిక గాలివాన. ఇక మీరు విని ఆనందించండి. ధన్యవాదాలు.
మబ్బు మసగ్గా అలుముకుపోయింది. రైలు చాలా ఆలస్యంగా వచ్చింది. రావుగారు రెండో తరగతి పెట్టెక్కుతుంటే ఆయనకు తన ఇల్లు, ఆ ఇంట్లో అలవాటు పడ్డ సుఖాలు అన్నీ జ్ఞాపకం వచ్చాయి. ఆయన చదువుకునే గది అతి శుభ్రంగా తుడిచుంది. అందులో నల్ల విరుగుడు చేవతో చేసిన రాతి బల్ల, దాని మీద ఒక మూలగా ఆకుపచ్చ గొట్టంలో దీపం వెలుగుతూ ఉంటుంది. ఆయన కుర్చీ మెత్తలో కూర్చునే చోట అనుకూలమైన పల్లాలు ఏర్పడ్డాయి. సోఫాలో ఉన్నట్టు కూడా తెలియకుండా ఆయన భార్య కూర్చునుంటుంది. ఆయనకు నలుగురు పిల్లలు, ఇద్దరు ఆడ, ఇద్దరు మగ. వాళ్ళని చూస్తే ఆయనకు ఎంతో గర్వం. రైలు పెట్టెలో మూడు మెత్తలు ఎవరో ఆక్రమించుకుని పరుపులు పరుచుకున్నారు. తను ఎక్కినందుకు అందులో ఉన్న నలుగురు ప్రయాణికులు చిరాకు పడుతున్నట్టు రావుగారు వాళ్ళ ముఖాలు చూడకుండానే గ్రహించారు. ఇంకో పెట్టెలోకి పెడితే బాగుంటుందని ఆయనకు అనిపించింది. కానీ కూలివాడు ఆయన బెడ్డింగు, పెట్టె, గొడుగు పై బల్ల మీద పెట్టి వెళ్ళిపోయాడు. రైలు కదిలిపోయింది. ఒక పెద్ద మనిషి పరుపు కొంచెం మడిచి రావుగారికి చోటు చేశాడు. రావుగారు కూర్చుని పరిసరాలు వీక్షించడం ప్రారంభించారు. నలుగురు దూర ప్రయాణికులని ఆయన గ్రహించారు. బూట్లు మేజోళ్లతో సహా బల్లల క్రిందకు తోసివేయబడి ఉన్నాయి. కోట్లు, ప్యాంట్లు, చొక్కాలు పైకొంకెలకు తగిలించున్నాయి. వదులైన పైజమాలను ముగ్గురు మగ ప్రయాణికులు తొడుక్కున్నారు. వస్తువులన్నీ ఇటు అటు తొందరలేనట్టు పరిచున్నాయి. కిటికీల పక్కనే ఉన్న రెండు మెత్తల మీద ఇద్దరు పెద్ద వయసు వాళ్ళు కూర్చున్నారు. లోపలగా ఉండే నిడిపైన బల్ల మీద ఒక యువకుడు, ఒక యువతి కూర్చునున్నారు. యువతి ఆయనకు భార్య అయి ఉంటుంది. సిగరెట్టు పొగ మెత్తని ఘాటు రావుగారి నాసికారంధ్రాల్లోకి తెలియకుండా ప్రవేశించి ఒక్క క్షణం పాటు ఆయన్ని ఉక్కిరిబిక్కిరి చేసింది. రైలు పెట్టెలో సిగరెట్ పొగను గురించి రావుగారికి తీవ్రమైన అభిప్రాయాలున్నాయి. అనేక విషయాలను గురించి ఆయనకు తీవ్రమైన అభిప్రాయాలున్నాయి. అసలు ఆయన వేదాంతి. ఆయనకు ఒక అభిమాన సిద్ధాంతం ఉంది. వేదాంతం జీవితంతో, జీవన విధానంతో, వ్యక్తికి సంఘానికి మధ్య ఏర్పడే రకరకాల సమస్యలతోటి అనుబంధించి ఉంటుందని ఆయన వాదం. ఆయన ప్రకారం వేదాంతానికి, జీవితానికి, నిశితమైన మానవానుభవాలకు కూడా అతీతమైన విషయాలతో ఏమీ సంబంధం లేదు.
ఆయన జీవితం సుఖంగా మిట్టపల్లాలు లేకుండా గడిచిపోయింది. ఆ సంతృప్తి వల్ల ఆయన జీవితాన్ని గురించి అమితమైన ఉత్సాహంతో, పవిత్రమైన ఉద్రేకంతో మాట్లాడగలరు. ఒక్క వేదాంతిగానే కాకుండా మంచి వక్తగా కూడా ఆయన ప్రఖ్యాతి పొందారు. ఆయన తన వేదాంతాన్ని అనుపమానంగా ఉద్విగ్నుడై వివరిస్తూ ఉంటారు. అసలు ఈ ప్రయాణం చేస్తున్నది ఒక ఉపన్యాసం ఇవ్వడం కోసం. ఆస్తిక మహాసమాజం అని పేరు పెట్టుకున్న ఒక సంస్థ ఆహ్వానం మీద ఆయన పెడుతున్నారు. ఉపన్యాసం సామ్యవాదము రమ్య రసామోదము అనే విషయాన్ని గురించి. ఆయన అభిప్రాయం సామ్యవాదంలో ఈ రమ్య రసాత్మ ఉందనో లేక ఆ రెండు పరస్పర విరుద్ధమైనవి కావడం చేత వాటికి ఒక సమన్వయం కల్పించాలనో అన్నది తెలుసుకోవాలంటే ఆయన ఉపన్యాసం వినవలసిందే. రావు గారు యువ దంపతుల వైపు చూశారు. యువతి ముఖం చాలా బరువుగా ఉంది. ఆమెకు కాస్త ఉత్సాహం కలగడానికి కాబోలు యువకుడు నవ్వుతూ ఆమె చెవిలో ఏదో అన్నాడు. బహుశా తన భర్తతో కూడా అతను ఉద్యోగంలో ఉన్న ఏ దూరదేశానికో మొదటిసారి ఆమె వెడుతున్నట్లుంది. రావు గారికి ఈ మధ్యనే తాను ఇచ్చిన ఉపన్యాసం జ్ఞాపకం వచ్చింది. సత్వము తత్వము. ఆయన ఉపన్యాసాల శీర్షికలు శబ్దాలంకారాలను బట్టి నిర్ణయం అవుతాయి కానీ అర్ధస్ఫురణను బట్టి కాదని ఆయన స్నేహితులు కొందరు ఆయన్ని వేళాకోళం చేస్తుంటారు. అది నిజం కాదని ఆయన అనలేదు. కానీ ధ్వనిని బట్టి అర్థం అనుసరిస్తోందని మాత్రం సమాధానం చెబుతూ ఉంటారు. ఆయన ఇచ్చిన ఉపన్యాసాలలో చాలా అందమైనది ప్రకృతి పరిష్కృతి. గాలి పెరిగింది. బలంగా కిటికీ తలుపుల మీద మొత్తుతోంది. ఉన్నట్టుండి పెట్టెలో చీకటిగా అయిపోయింది. ఇంకా సాయంత్రం అయి ఉండదు. రావుగారికి పక్కన కూర్చున్న పెద్ద మనిషి కనిపించి కనిపించని దీపపు వెలుగులో ఒక అపరాధ పరిశోధక నవలను తదైక్యంతో చదువుతున్నాడు. చటుక్కున అతను ముఖం ఎత్తి, టైం ఎంత అయి ఉంటుంది అని రావుగారిని అడిగాడు. రావుగారు ఒక్క క్షణం ఆలోచించారు. ఆయన చేతికి గడియారం ఉన్నా కూడా మూడు గంటలు అయి ఉండొచ్చు అన్నారు. ఎంత చీకటిగా అయిపోయింది అన్నాడు పెద్ద మనిషి. రావుగారు సమాధానం చెప్పకుండా ఆ పెద్ద మనిషి వైపు చూశారు. ఆయనకు రావుగారి వయసు ఉంటుంది, యాభై ఏళ్ల మనిషి. ఒక అపరాధ పరిశోధక నవల చదువుతూ ఆనందించటం రావుగారికి వింతగా కనిపించింది.
ఎదురుగా కూర్చున్న ముసలాయన గంభీరంగా చుట్టగాలుస్తూ దాని రుచి ఆస్వాదిస్తున్నాడు. కొందరు మనుషుల స్వభావాలే అంత అనుకున్నారు రావుగారు. ఎదురుగా కూర్చున్న ముసలాయన రావుగారి కంటే పెద్దవాడై ఉంటారు. కానీ ఆయన ముఖంలో కుర్రవాళ్లకు సహజమైన చురుకుతనం ఉంది. అయినా ఆ ముఖం ఆయన వయసును మాటుపరచడం లేదు. వాలిపోయిన దవడలు, ముడతలు పడ్డ నుదురు వయసును చాటుతూనే ఉన్నాయి. రావుగారికి ఉపన్యాసానికి ఇంకొక విషయం స్ఫురించింది. వయోవిపాకము, మనోవివేకము. తాను చాలా ఆరోగ్యవంతుడని రావుగారికి గర్వం. ఆయన జుట్టు ఒత్తుగా నల్లగా ఉంటుంది. ఆయన భార్య ఆయన కంటే పెద్దదిగా కనిపిస్తుంది. తెలియని వారు ఆమె ఆయన అప్పగారో తల్లో అని భ్రమపడుతూ ఉంటారని ఆయన తరచుగా వేళాకోళం ఆడుతుంటారు. ఆయనకొక ఇరవై ఐదేళ్ల కొడుకున్నాడని, ఆ కొడుక్కి అప్పుడే ఇద్దరు చక్కని పిల్లలున్నారని, అతను ఈ మధ్యనే తండ్రి గారి న్యాయవాద వృత్తినంతని తనే చూసుకోవడం ప్రారంభించాడని రావు గారిని చూసిన వాళ్ళెవరూ అనుకోరు. ఆయనంత ఆర్జన ఉన్న వాళ్ళెవరూ వయస్సులో న్యాయవాద వృత్తి నుండి విరమించలేదు. ఆయన తన జీవితంలో కొన్ని నియమాలను పాటించాలని నిశ్చయించుకున్నారు. వాటిని అతిక్రమించకుండా ఉండగల సాహసం ఆయనకుంది. నీతి నియమాల గురించి ఆయనకు పిచ్చి పట్టుదల లేదు. కానీ మనిషి నడవడిని దిద్దడానికి కొన్ని నియమాలుండి తీరాలని ఆయన అభిప్రాయం. ఆయన పిల్లలను నెలకొకసారి సినిమాలకు వెళ్ళనిస్తారు. అంతకంటే తరచుగా మాత్రం ఎన్నడూ వెళ్ళనివ్వలేదు. కుర్రవాళ్ల హృదయాల్లో ఉండే కోరికల ఎడల ఆయనకు సానుభూతి ఉండి ఆ కోరికలు తీరడం కూడా వాళ్ళ హృదయ పరిపక్వానికి అవసరమని ఆయన నమ్మకం. అయినా కోరికలు వాళ్ళ ఆత్మను బంధించేటంత బలంగా ఉండకూడదని ఆయన అభిప్రాయం. ఆయన తన ఇంట్లో తూచా తప్పని క్రమపద్ధతి చాలా శ్రమపడి అమల్లో పెట్టారు. ఆ క్రమపద్ధతి ఆయన మనస్సుకి శరీరానికి కూడా ఎంతో శాంతి, సుఖం సమకూరుస్తోంది. అన్ని కిటికీల తలుపులు మూసున్నాయి. గాలి అవతల అరుస్తోంది. జల్లు కూడా ప్రారంభించింది. వాన చినుకులు గాలి బలం వల్ల కిటికీ తలుపుల సందుల్లోంచి చొచ్చుకుని వస్తున్నాయి. స్పర్శకు అన్నీ చల్లగా ఉన్నాయి. యువకుడు యువతికి కొంచెం దగ్గరగా జరగబోయాడు. యువతి ఇటు అటు చూచి దూరంగా జరిగింది. దారుణంగా ఉందే ఈ గాలివాన అన్నాడు యువకుడు.
రావుగారి పక్కనున్న పెద్ద మనిషి ముఖం పైకెత్తి ఏదో చెప్పబోయి మానివేసి మళ్ళీ చదువు ప్రారంభించాడు. యువకుడు సిగరెట్ ముట్టించాడు. యువతి ముఖం చిట్లించి దూరంగా జరిగింది. యువకుడు ఒక చిరునవ్వు నవ్వి సిగరెట్లు గాలుస్తూనే కూర్చున్నాడు. చక్కగా దువ్విన యువతి తలకట్టులోంచి ముంగురులు విడిపోయి ఆమె నుదుటి మీద చెక్కుల మీద కదులుతున్నాయి. తన కుమార్తెలు తలదూవుకునే పద్ధతి రావుగారే నిర్ణయించారు. ఆ సంగతి ఆయన జ్ఞాపకం వచ్చింది. వాళ్ళ అలవాట్లు, నోములు, వ్రతాలు, స్నేహాలు, దుస్తులు వేసుకునే పద్ధతి అన్నీ కూడా అందాన్ని గురించి, మర్యాదను గురించి రావుగారికి ఉన్న అభిప్రాయాలకు అనుగుణంగా నిర్ణయం అయిపోయాయి. ఎదురుగా కూర్చున్న ముసలాయన తన పరుపు చుట్టలోంచి బూడిద రంగు ప్లానీల చొక్కా తీసి తొడుక్కున్నాడు. ఆయన ఆ చొక్కాలోనూ ఆ చారల పైజమాలోనూ నిజంగా చిత్రంగా కనబడుతున్నాడు. ఆయనకు ఫ్లాస్క్లో నుంచి వేడి కాఫీ ఒక కప్పు పోసుకుని త్రాగడం ప్రారంభించాడు. రావుగారికి తన పెట్టెలో ఓవల్టీన్తో ఉన్న ఫ్లాస్క్ జ్ఞాపకం వచ్చింది. అది తీసి ఓవల్టీన్ ఆయన ఆప్యాయంగా చప్పరించడం ప్రారంభించాడు. రావుగారికి ఓవల్టీన్ అంటే చాలా ఇష్టం, కానీ ఆ ఇష్టానికి హద్దు మించి ఆయన ఎన్నడూ వశుడైపోలేదు. ఆ మధురమైన పానీయాన్ని ఆయన రోజుకి రెండుసార్లు ఒక్కొక్క కప్పు చొప్పున తాగుతారు. గాలి అంతకంతకు భయంకరంగా వీస్తోంది. పెద్ద చినుకులు హోరుగా రైలు పెట్టె మీద మొత్తుతున్నాయి. ఆ హోరులో రైలు నడిచే చప్పుడు కూడా మాటుపడిపోయింది. రైలు కదులుతున్నట్టు రావుగారికి ఒక్క కుదుపు వల్ల తప్ప తెలియడం లేదు. తుఫాన్లా ఉంది అన్నాడు యువకుడు భార్యతో. ఆమె సమాధానం చెప్పకుండా ఒక రగ్గు దగ్గరగా కప్పుకుంది. ఆమె ముఖంలో పెద్ద బెంగ ఏదో ప్రతిఫలిస్తోంది. గాలివానను గురించి రావుగారి మనసులో అదురు ప్రారంభమైంది. పెట్టె తలుపు తెరుచుకుంది. ఒక్కసారి పెద్దగా గాలివాన పెట్టెలోకి చొచ్చుకొచ్చాయి. చినిగిపోయి తడిసిపోయిన గుడ్డలతో ఒక ఆమె పెట్టెలో ప్రవేశించింది. లోపల ఉన్నవారు చెప్పే అభ్యంతరాలు లక్ష్య పెట్టకుండా తలుపు మూసి ఒక మూల నీరుగారుతూ ఆమె నిలబడింది. ముసలాయన తగినంత కోపం తెప్పించుకుని, ఇది పరుపులు పెట్టాను తెలీదు అన్నాడు. బాబ్బాబు, తాతగారు, ముష్టిముండకి కొంత నిలబట్టడానికి సోటివరా బాబుగారు? దయగల బాబులు, బిడ్డలుగన్న తండ్రులు, ముష్టిముండకి మీ కానీ పారేయండి బాబు. ఆకలి కడుపులో సిచ్చెడుతుంది బాబులు.
గొప్ప గొప్ప బాబులు, డబ్బున్న బాబులు, గొప్ప పెబువులే ఎంతాను, పేదముండని ఇలా ఆకలితో చచ్చిపోనివ్వరు బాబులు. రావుగారు ఆమె వైపు చూశారు. ఆమె కళ్ళలో తమాషాగా మెరిసే ఒక తళుకుంది. ఆ తళుకు రావుగారి హృదయంలో విరోధభావాన్ని రేకెత్తించింది. ఆమె వయస్సు సుమారు ముప్పై ఏళ్లుంటాయి. అంత కడుపు నిండా దీనుండి కొవ్వెక్కినట్టు లేకపోయినా ఆకలితో చచ్చిపోతున్నట్టు మాత్రం ఆమెకు అనిపించడం లేదు. ఎంత అసహాయత ఆమె నటించినా ఆమెలో స్థైర్యం ఉంది. బిచ్చమెత్తుకోవడం మీద రావుగారికి అసలు సానుభూతి లేదు. పేదవాళ్లన్నా లేమి వల్ల బాధపడుతున్న వాళ్ళన్నా రావుగారికి జాలి లేకపోలేదు. కానీ బిచ్చమెత్తడం తప్పని ఆయన నిశ్చితాభిప్రాయం. ఆ అమ్మి ఆయన దగ్గరగా వచ్చి బిచ్చం అడిగితే ఆయన ఇంకా అనుమానం లేనంత గట్టిగా హో అన్నారు. ఆమె ముఖం అదో మోస్తరుగా పెట్టి రెండో పక్కకు తిరిగింది. ఎదురుగా కూర్చున్న ముసలాయన దగ్గరికి వెళ్ళి వంగి పాదాలు ముట్టుకుంది. ముసలాయన కాళ్ళు వెనక్కి లాక్కున్నాడు వెకిలిగా నవ్వుతూ. వెళ్ళు వెళ్ళు అన్నాడు ముసలాయన. అలా అనకండి తాతగారు, ఆ బాబంతా రాతిగుండె కాదు బాబు నీది. ఆ బాబుగారికి ఇంత మాత్రం జాలి లేదు. ఆకలితో చచ్చిపోతున్న ముండని ముష్టడిగితే హో అంటాడు బాబు. తను అన్న హో ఆమె అనుకరించడం పెద్ద పొగరుబోత్తనమని రావుగారికి అనిపించింది. కానీ ఆయనకు ఏమనడానికి తోచలేదు. ఇష్టం లేకపోయినా ఆమె వైపు చూస్తూ ఆయన అలాగే కూర్చున్నాడు. ముసలాయన చిత్రమైన అవస్థలో పడ్డాడు. దానికో డబ్బు ఇచ్చి పంపేస్తూ పెట్టిలో నలుగురు పైకేమీ అనకపోయినా హర్షించరని ఆయన అనుమానం. ఇవ్వకపోతే ఆ ముష్టిది నోరు ఎలా జారవిడుస్తుందోనని భయం. ఇందులో ఏది ఉత్తమమో ఆయనకు తేలలేదు. చివరికి లేని తీవ్రత తెచ్చిపెట్టుకుని ఆమెను పొమ్మన్నాడు. ముష్టిది గోల ప్రారంభించింది. ఇందులో డబ్బున్నా దొరలున్నారని, నాబోటి ముష్టిముండని ఆకలితో చచ్చిపోనివ్వరని ఎంతో ఆశగా ఈ పెట్టెలోకి వచ్చానురా దేవుడా. ఈరోజు తిండికి సరిపడా అడుక్కుందాం అనుకున్నాను. ఎంత మోసమైపోయిందిరా దేవుడా. మూడో కలాసు పెట్టెల్లో పేదోళ్ళుంటారు, వాళ్ళకే ఎక్కువ జాలి ఈ బాబుల కంటే. నాకు అట్టమంతా వాళ్ళకి అర్థమవుద్ది. డబ్బున్న బాబులంతా రాతిగుండెలని తెలుసుకోలేకపోయానురా దేవుడా. అవతల గాలివాన, రైలు నడుస్తా ఉంది. ఇక్కడి నుంచి ఎలా పోను ఆ దయగల బాబులున్న చోటికి? ఇక్కడి నుంచి ఎలా పోను?
ముష్టి మనిషి అందరి దృష్టిని ఆకర్షించింది. రావుగారి పక్కనున్న పెద్ద మనిషి అపరాధ పరిశోధక నవల చదవడం ఆపేశాడు. విచిత్రంగా ఆమె వైపు చూశాడు. ఉన్నది ఏమి ఊరు అని తమిళులు తెలుగులో అడిగాడు. ఓ ఊరేటి ఓ పల్లేటి బాబు, మా బోటి పేదోళ్ళకి తంబోటి ప్రభువులకి చెప్పుకోనాకి ఊళ్ళుంటాయి, పెద్ద పెద్ద లోగిళ్ళుంటాయి మీకు. గేటు ముందు వంటరోతులు కూర్చొని ముష్టోళ్ళని రానీకుండా తరిమే ఇస్తారు బాబులు. నా బోటి పేదముండుకో ఊరేటి ఓ పల్లేటి. నాలుక చాలా వాడి అన్నాడాయన రావుగారిని ఉద్దేశించి ఇంగ్లీష్లో. ఇంగ్లీషులో ఎందుకు బాబు తిడతావు? నాకు ఆ భాష వచ్చునా ఏమన్నానా? ఏమీ తెలియని ముండని, పేదముండని. బయట చీకటిగా అయిపోయింది. చీకటి పడుతున్న కొద్దీ గాలి మరీ బలంగా వీస్తోంది. రైలు వానబాములా పాకుతోంది. రావుగారు దిగవలసిన స్టేషన్ దగ్గర పడుతోంది. ఆస్తిక సమాజం సభ్యులు ఎవరన్నా స్టేషన్కి రాకపోతారా అని రావుగారు ఆశగా అనుకున్నారు. ఆయన మనస్సు తికమకపడుతోంది. తను తన సామాన్లు రైల్లోంచి దిగాలి. అది ప్రస్తుత సమస్య. సహప్రయాణికులు సహాయం చేయకపోరు. గాలి అవతల కోపంగా ఉన్న మహాసముద్రంలాగా హోరుమంటోంది. చెట్లు పడిపోతున్న చప్పుడు లాంటివి ఎన్నో గోలగా కలిసిపోయి అవతల వినబడుతున్నాయి. కదులుతున్న రైలు, గాలికి కారణభూతమైన మానవ మేధ ఆ గాలివానలో నిరుపయోగంగానూ అత్యల్పంగానూ అని అనిపించాయి. పెట్టెలో కొంత సుఖంగానే ఉంది. కానీ అందులో నుంచి దిగిపోవాలి. ముష్టిది పెట్టెలో యువదంపతులకు ఎదురుగా మధ్యగా కూర్చుంది. కొంచెంసేపు ఆగి మళ్ళీ ప్రారంభించింది. అమ్మో, నా సిట్టి తల్లి గారు ఉన్నారు ఇక్కడ, సిట్టిబాబు గారు కూడా ఉన్నారు ఇక్కడ. ఇంకే సూడే లేదు ఎర్రిముండని. సిట్టి తల్లిగారు సిట్టిబాబు గారితో చెప్పి ఒక డబ్బు ఇప్పించు తల్లి. ఎందుకు తల్లి అల్లా మొగం తిప్పుకుంటావు? ఏ సిట్టి తల్లికి సిట్టిబాబుకి సిట్టి తగాదా వచ్చిందా? సిట్టిబాబు గారు అస్తమాను సిగరెట్టు తాగుతారు, సిట్టి తల్లి తాగనీయకూడదు. అబ్బో, సిట్టి తల్లికి నవ్వొత్తా ఉంది. యువతి చిరునవ్వు ఆపుకోలేకపోయింది. యువకుడు కడుపు నిండా నవ్వాడు. అన్నాడు, మాతో కూడా వచ్చేయకూడదు నువ్వు, పనిపాట చేస్తూ ఉంది కానీ తిండి గుడ్డ ఇస్తాం. ఏదో ఇచ్చి దాన్ని పంపేయకూడదు అంది యువతి భర్తనుద్దేశించి. నాకు తెలుసు సిట్టి తల్లి గుండి జాలిగుండి. తాతగారు ఇప్పుడు నాకు అణాకి తక్కువ ఎవరు. ఎర్రిముండని ఆ బాబుకంత చిరాకు వచ్చేలాగా చేయకూడదు. తాతగారంత మంచి బాబు ఎక్కడా ఉండరు. తాతగారు జాలిగల ప్రభు. రావుగారు తప్ప తక్కినందరూ ఆమెకేదో ఇచ్చారు. ఆమె మాటలు వింటుంటే అందరికీ సరదాగా ఉంది.
కానీ రావుగారి మనస్సు ఇతర విషయాలతో నిండిపోయింది. ఆయన గాలివాన గురించి, తను రైల్లోంచి దిగడాన్ని గురించి ఆలోచిస్తున్నారు. రైలు ఆగినట్టు రావుగారికి ఒక ముహూర్తం పాటు తెలియలేదు. సరిగ్గా అప్పుడే గాలివాన మరీ తీవ్రమైంది. ఆయన గొడుగు ఒక చేత్తో పట్టుకు లేచారు. తలుపు తెరవడంతోటే గాలి ఆయన తీవ్రంగా వెనక్కు నెట్టివేసింది. ఆయన తూలిపోయారు. ముష్టి మనిషి ఆయన సామాన్లు దింపి పెడతానంది. రావుగారికి ఆ సందర్భంలో మంచి చెడ్డలు ఆలోచించడానికి అవకాశం లేదు. ఆమె సహాయాన్ని అంగీకరించక తప్పలేదు. కానీ ఏదో అస్పష్టమైన నియమాన్ని ఉల్లంఘిస్తున్నట్లు ఆయన మనస్సులో కొంచెం బాధ కలిగింది. కానీ రైలు దిగి ఆయన స్టేషన్లోకి పరిగెత్తి వెళ్ళిపోయారు. ముష్టామె ఆయన సామాన్లు వెయిటింగ్ రూమ్లో పెట్టింది. స్టేషన్లో ఎక్కడా ఒక్క దీపం లేదు. రావుగారు కొంత డబ్బు తీసి ఆమెకి ఇవ్వబోయారు. ఆమె వద్దని లేదు, కానీ ఏదో వినబడకుండా అని చటుక్కుని మాయమైపోయింది. స్తబ్దుడై రావుగారు మళ్ళీ గదిలోకి వెళ్ళి కూర్చున్నారు. గింగురుమనే ఆ గాల్లో కాళ్ళు పట్టి తప్పిపోతున్నాయి. గుడ్డలన్నీ తడిసిపోయాయి. పెట్టి తీసి చేత్తో అటు ఇటు తడిమారు. బ్యాటరీ లైటు చేతికి తగిలింది. పట్టరాని సంతోషం వచ్చింది. రావుగారికి తన పెట్టెలో ఒక లైట్ ఉన్నదన్న సంగతి గుర్తులేదు. తడిబట్టలు విప్పి పొడి బట్టలు కట్టుకున్నారు. ఊలు స్వెటర్స్ తొడుక్కున్నారు. మఫ్లరు చెవులకు తలకు చుట్టుకున్నారు. పెట్టె తాళం వేయడం కూడా మర్చిపోయి కుర్చీలో కూర్చున్నారు. తన స్థితిని గురించి ఆలోచించడం కూడా ఆయనకు ఇష్టం లేదు. ఇంతలో రైలు దీపాలు కదిలాయి. స్టేషన్లో ఎవరో ఒకరు ఉండి తీరాలని నిశ్చయించుకుని బయటికి వచ్చారు. ఇద్దరెవరో ప్లాట్ఫారం దాటి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. రావుగారు గొంతెత్తి పిలిచారు. ఇద్దరూ ఆగారు. ఒకరు స్టేషన్ మాస్టర్ గారిని, ఇంకొకరు బంట్రోతని రావుగారు గుర్తించారు. నేను ఊర్లోకి వెళ్ళాలి అన్నారు రావుగారు ఆదుర్దాగా. చాలా కష్టం, రోడ్డు మీద అంగుళం అంగుళానికి చెట్లు పడి ఉన్నాయి. టెలిఫోన్ దిగలు దిగిపోయాయి. ఒక చోటికి ఇంకో చోటికి కబురు తెలియడం కూడా అసంభవం. వచ్చే స్టేషన్లో రాత్రికి రైలు ఆగిపోతుంది. గాలివాన చాలా తీవ్రంగా ఉంటుందని, ముప్పై ఆరు గంటల వరకు తగ్గదని మాకు వార్తొచ్చింది. కానీ స్టేషన్లో ఇంకెవరూ లేరే. నేనేం చేస్తాను? ఎలాగో స్టేషన్లోనే మీరు గడపాలి.
స్టేషన్ మాస్టర్ వెళ్ళిపోయారు. రావుగారు వెయిటింగ్ రూమ్లోకి వెళ్ళిపోయారు. పడకుర్చీలో కూలబడిపోయారు. గది తలుపులు మూసేస్తే గాలివాన లోపలికి రాకుండా ఉంటుందని ఆయనకు తోచలేదు. రెండు కిటికీ తలుపులు ముక్కలైపోయాయి. కొన్ని పెంకులు ఎగిరిపోయాయి. ఏవో క్రూరశక్తులు విజృంభించి మానవుడు నిర్మించినవి, దేవుడు సృష్టించినవి కూడా భూమి మీద లేకుండా రూపుమాపడానికి పూనుకున్నట్లు అనిపిస్తోంది. ఈ గందరగోళంలో మనస్థైర్యాన్ని చేకూర్చే వేదాంతమేది రావుగారికి తోచలేదు. క్రమశిక్షణ, నియమాలు, విలువలు అన్నీ కూడా మానవాతీతమైన కొన్ని శక్తులు విజృంభించినప్పుడు అర్ధరహితమైపోతాయని ఆయనకు జీవితంలో మొదటిసారి అనుభవంలోకి వచ్చింది. ప్రకృతి చెలరేగి సర్వనాశనానికి ఒడిగట్టినట్టయితే మానవుడు తన్ను తాను ఎలా రక్షించుకోగలుగుతాడు? ఎన్నడూ ఎరుగని భీతి రావుగారి మనస్సును ఆవరించింది. ఆ బాధ దుర్భరంగా ఉంది. చుట్టుపక్కల ఎక్కడా మానవ హృదయం అన్నది లేదు. స్టేషన్ భీతావహంగా ఉండి గాలివాన ఉగ్రరూపం దాల్చింది. ఆయన మనస్సు ఒక పీడకలలో చిక్కుకున్నట్టు ఉక్కిరి బిక్కిరైపోయింది.